ఇక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి కాలు జారి ఇంట్లో పడిపోయిందంట. ఆయనకు మరి కాలు ఫ్రాక్చర్ అయినట్టున్నది. మొత్తానికి తనను పరామర్శించడానికి మొన్న కేసీఆర్ పోయిండు. అట్లాగే ఇప్పుడు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మొత్తానికి పల్లా రాజేశ్వర్ రెడ్డి దగ్గరికి అయితే వెళ్ళి పరామర్శిస్తున్నటువంటి విజువల్స్ మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది వచ్చేసి యశోద హాస్పిటల్లో పల్లా రాజేశ్వర్ రెడ్డి అడ్మిట్ అయినటువంటి విజువల్స్. యశోద దవాఖానాలో పల్లా రాజేశ్వర్ రెడ్డిని పరామర్శిస్తున్నటువంటి కేటీఆర్ చిత్రంలో తలసాని శ్రీనివాస్, ఇక అట్లాగే దాసోజు శ్రావణ్, కల్వకుంట్ల సంజయ్, బాల్క సుమన్, వెంకట వీరయ్య, ఇక రాకేష్ రెడ్డి వీళ్ళందరూ కూడా పోయారు పల్లా రాజేశ్వర్ రెడ్డిని పలకరించడానికి. మొత్తానికి <clears throat> ఇక సాగుపై నిబద్ధత లేదు, విద్యపై బాధ్యత లేదు. ఇది మన ఏది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇచ్చేటువంటి మాట. సాగుపైన నిబద్ధత లేదు, విద్య పైన బాధ్యత లేదు రేవంత్ రెడ్డికి, అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి. కాంగ్రెస్ పాలనలో ఇక తిరోగమనం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడినటువంటి అంశాలు. సాగునీటి రంగం పైన నిబద్ధత లేదు, విద్యా వ్యవస్థ పైన బాధ్యత లేదు. వానాకాలం సీజన్ మొదలవుతున్న రైతు భరోసా అమలు పైన ప్రణాళికే లేదు. పాఠశాలలు ప్రారంభమైన నిర్లక్ష్యం వీడటం లేదు. అన్ని రాష్ట్రాల్లోని కాంగ్రెస్ సర్కార్ పైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మొత్తానికి కేటీఆర్ మండిపడ్డారు. ఇక కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యానికి వ్యవసాయమే కాదు విద్యా వ్యవస్థ కూడా కుంటుపడుతుందని శుక్రవారం ఎక్స్ వేదికగా విమర్శించారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో ఇక మొత్తానికి పండుగలా మారినటువంటి వ్యవసాయం ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనలో మళ్ళీ తిరోగమనం వైపు పయనిస్తుందని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఇక అరకొర రుణమాఫీ, ఆచూకీ లేనటువంటి రైతు భరోసా, అందని రైతు బీమాయే ఇక ఇందుకు నిదర్శనమని కూడా పేర్కొన్నారు. ఇక మొత్తానికి 1000కి పైగా సంక్షేమ గురుకులాల ఏర్పాటుతో ఎవరెస్ట్ శిఖరమంతా ఎత్తుకు ఎదిగినటువంటి తెలంగాణ విద్యా వ్యవస్థ ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనలో అనేక వ్యవస్థలు కూడా అనేక అస్తవ్యస్తలు, అనేక అవస్థలు కూడా ఎదుర్కొంటుందని కూడా నిప్పులు చెరిగారు. ఇక ఈ సందర్భంగా కేటీఆర్ నమస్తే తెలంగాణకు ప్రచురితమైనటువంటి గురుకులాలకు తాళం, ఇతర ప్రాంతాల్లో ఇక ప్రచురితమైనటువంటి రైతు భరోసా ఇంకెప్పుడు కథనాలను కూడా ట్యాగ్ చేశారు. ఇక పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యే పల్లాకు పరామర్శ. ఇక కాలుకు ఫ్రాక్చర్ అయి సోమాజిగూడ యశోద దవాఖానాలో చికిత్స పొందుతున్నటువంటి జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిని శుక్రవారం కేటీఆర్ పరామర్శించారు. ఆయనతో మాట్లాడి ఇక ఆరోగ్య పరిస్థితి పైన కూడా వాకబు చేశారు. ఇక వైద్యులతో మాట్లాడి చికిత్స వివరాలను కూడా తెలుసుకున్నారు. ఇక శాస్త్ర చికిత్స తర్వాత వేగంగా కోలుకుంటున్నానని కూడా కేటీఆర్తో పల్లా చెప్పారు. అనంతరం కేటీఆర్ మాట్లాడుతూ రాజేశ్వర్ రెడ్డి త్వరగా కోలుకొని తిరిగి ప్రజాక్షేత్రంలోకి అడుగు పెట్టాలని కూడా ఆకాంక్షించారు. ఇక కేటీఆర్ వెంట మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్సీలు ఇక శ్రీనివాస్ రెడ్డి, దాసోజు శ్రావణ్, కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్, కల్వకుంట్ల మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ తదితరులు కూడా ఉన్నటువంటి అంశం. మొత్తానికి పల్లా రాజేశ్వర్ రెడ్డి కాలు ఫ్రాక్చర్ అయిపోయి హాస్పిటల్లో జాయిన్ అయిపోయాడు. తనను పరామర్శించడానికి ఎమ్మెల్యేలంతా కూడా వెళ్ళినటువంటి విజువల్స్. ఇంకొక విషయం ఏంటంటే కేటీఆర్ తెలంగాణ రాష్ట్రానికి రైతులకు, అటు రైతుకు ఇటు రైతాంగానికి అటు విద్యా వ్యవస్థకు రెండింటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి నష్టాలు చేకూరుస్తుంది. ఇక రైతులకు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, రైతు బీమా కూడా లేకుండా పోయింది. ఇక గురుకులాల విషయానికి వచ్చేస్తే అద్భుతంగా నడిచిన కేసీఆర్ సమయంలో ఇప్పుడు గురుకుల పాఠశాలలు మొత్తం దెబ్బతినిపోయినాయి. గురుకులాలకు పోవాలంటే పిల్లలు కూడా వెనుకడుగేస్తూ ఉన్నారు. అంటే ఆ రకంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం తయారైపోయింది.